అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు రెండో లిస్ట్ అయితే విడుదలైందండి. ఈసారి ఎంతమందికి ఇల్లు ఇవ్వబోతున్నారు, ఎంత ఇవ్వబోతున్నారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చెప్తున్నారు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. చూడండి, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు శుభవార్త రెండో విడత వచ్చేసింది. రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసేలా రేవంత్ సర్కార్ దృష్టి పెడుతుంది. ఈ క్రమంలో ఇప్పటికే గ్రామాల వారీగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. అర్హుల జాబితాను సిద్ధం చేసింది. ఇప్పటికే తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా 72,000 మందిని ప్రభుత్వం అయితే లబ్ధిదారులుగా ప్రకటించింది. ప్రస్తుతం రెండో విడత లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తుంది. ఈ జాబితా నెలాఖరుల కల్లా వస్తుంది. ఇక ఇందిరమ్మ ఇండ్ల పథకంలో రెండో విడతలో లబ్ధిదారుల ఎంపిక యంత్రాంగం అయితే దృష్టి సారించింది అనమాట. నియోజకవర్గానికి 3,500 ఇల్లు మంజూరు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ మేరకు ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక అయితే ఉంటుందన్నమాట. సో లబ్ధిదారుల ఎంపికలు ఎమ్మెల్యే సూచనలు కూడా పరిగణలో తీసుకుంటారు. రెండు విడతలు కలిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల మందికి అయితే ఈ యొక్క అర్హులను అయితే ప్రకటించబోతున్నారు. అయితే రాష్ట్రంలో స్థానిక సంస్థలు జూన్లో రాబోతూ ఉన్నాయి. ఈ జూన్లో వచ్చే నోటిఫికేషన్లోగా కనీసం పునాది పిల్లల అయితే నిర్మాణం అయితే పూర్తి చేసి ఉండాలని, లబ్ధిదారుల ఖాతాలు అప్పుడే జమ చేస్తామని తెలియజేయడం జరిగింది. అందుకు అనుగుణంగా కూడా అధికారులు అయితే చర్యలు అయితే చేస్తున్నారు. మొదటి విడతలో 72,000 మంది లబ్ధిదారులు ఉండగా 42,000 మందికే అర్హులుగా మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా డబ్బులు విడుదల చేయడం జరిగింది. మిగిలిన 30,000 మంది కూడా విచారణ అయితే చేసి వారికి ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయో చూస్తున్నారు. అయితే రెండో విడత లిస్ట్ అనేది మనకి నెలాఖరుల కల్లా వస్తుంది. అలాగే రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులు కూడా మనకి నెలాఖరులో కల్లా విడుదల చేయడం జరిగింది. జూన్లో కల్లా ఎవరైతే ఈ యొక్క మొదటి విడత ఇల్లుకి ఎంపికైన వాళ్ళు పూర్తి చేసేయాలి. రెండో విడతలు మరలా పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు వారు కూడా పూర్తి చేయాలి. ఇలాగే విడతల వారీగా ఈ యొక్క ఇల్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి నిర్మాణ దశలో కూడా 1,00,000, 1,25,000, 1,50,000 అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. అలాగా 5 దఫాలుగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.